C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
తాండూరు వీరశైవ సమాజం ఆధ్వర్యంలో అక్కమాదేవి వీరశైవ మహిళా మండలి నూతన కమిటీని శనివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కన్వీనర్గా కొల్లి విజయలక్ష్మి, గౌరవాధ్యక్షురాలుగా పటేల్ మల్లమ్మ, అధ్యక్షురాలుగా జొల్లు రోహిణి, ఉపాధ్యక్షురాలుగా కోకట్ నీత, ధర్మిది చంద్రకళ, బాలి సావిత్రి, కందనెల్లి అక్షర, ప్రధాన కార్యదర్శులుగా కోరువార్ అంజలి, సహాయ కార్యదర్శురాలుగా ఎడ్రామి శ్రీదేవి, దోమ త్రివేణి, ఎల్మకన్య మహేశ్వరి, శెట్టి సింధు, కోశాధికారిగా పూడూరు సులోచన, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా బేడిగి శాంత, అగ్గనూరు సంగీతలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యవర్గం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరం వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులు మాట్లాడుతూ వీరశైవ సమాజంతో పాటు నూతన సంఘం అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు.
నూతన వీరశైవ మహిళా కమిటీ అక్కన్బల్గా అక్కమహాదేవి వీరశైవ మహిళా కమిటీకి అందరూ విచ్చేసి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ని ఎన్నుకోబడింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వీరశైవ మహిళలకందరికీ నా శరణు శరణార్థులు తెలుపుతూ, అలాగే ఈ సా ఈ కార్యక్రమానికి ముందస్తుగా వీరశైవ సమాజం వాళ్ళు ఎంతో సపోర్ట్ చేసి నూతనంగా ఈ కమిటీని నిర్ణయించారు. దానికి గాను ధన్యవాదాలు. ఈ కమిటీకి ఎన్నుకోబడినటువంటి గౌరవాధ్యక్షులు మరియు మెంబర్స్కి అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పటి నుండి మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవాలంటని నేను అందరూ ఐక్యంతో ఉండాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.